హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై are bhindi fry. ఇందులోకైతే ఇలా మిర్చి అయితే తొడిమలైతే తీసి పెట్టుకోవాలి. అలాగే పల్లీలను కావలసినన్ని పక్కకు పెట్టుకోవాలి. అలాగే కరివేపాకును కూడా ఇలా చుంచి రెడీగా పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇలా ఇలా బెండకాయల్ని చాలాసేపటి వరకు అయితే ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. ఇలా రెడీగా అయితే పెట్టుకోవాలి మళ్ళీ పోపులో వేసుకోవడానికి. అలాగే ఇలా కొంచెం వేగిన తర్వాతే కలపడం అయితే కలపాలండి, లేకపోతే అన్ని గింజలు అయితే ఇచ్చుకొని ఆయిల్లో పడిపోతాయి. సో ఇలా మధ్య మధ్యలో మాడకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి వేగిన తర్వాత. దాని తర్వాత వచ్చేసి బెండకాయ ఫ్రై అయిన తర్వాత తీసి అందులో మిర్చి, కరివేపాకు, అలాగే కొన్ని నువ్వులు, పల్లీలు అయితే ఆయిల్లో వేసి మంచిగా వేయించుకోవాలి. వీటిని కూడా మంచిగా కలుపుకుంటూ డీప్ ఫ్రై అయ్యే వరకు అయితే చూసి తర్వాత పక్కకు తీసుకున్న ఇలా బెండకాయలో కొబ్బరి పొడిని, అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడిని ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఈ ఆయిల్లో డీప్ ఫ్రై అయిన మిర్చి, కరివేపాకు, అలాగే నువ్వులు, పల్లీలు ఇవన్నీ తీసుకొని మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న బెండకాయ ఫ్రై పైన అయితే వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం తీసి ఇందులో వేసేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా కలుపుకుంటే మనకు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప శబరి సాని సూర్యుడయ సత్యముతోని వెలుగునయ నిత్యము సాని సూర్యుదయ పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము. స్వామి శరణయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. ఘోరడవులలో బాలునిగా సర్వము నీడల పవనింప ఏటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపించే.
శరణం శరణము అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప. శరణం శరణము అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప. రూపము రామై శ్రీమర్ధనుడు మదగజ వాహనుడు రామై శ్రీమర్ధనుడు వెన్నెల స్వామి మదగజ వాహనుడు వెన్నెలో వెన్నెల రావణ రావణ చందనాలో వెన్నెల అయ్యప్ప వందనాలో వెన్నెల.
శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామి పున్నయ్యప్ప.
శరణము శరణ పునయ్యప్ప.
రూపము దీపము స్వామి పున్నయ్యప్ప.
రూపము దీపము స్వామి పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శరణమయ్యప్ప.